భూమి ఇన్ఫ్రా రియాల్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు. nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్ పార్క్ సమీపంలో గల భూమి ఇన్ఫ్రా రియాల్టీ కార్యాలయం నందు చైర్మన్ కోటేశ్వరరావు, ఎండి శ్రీహరి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కుటుంబ సభ్యులు, మార్కెటింగ్ సభ్యులు, ఖాతాదారులతో నూతన సంవత్సరం సందర్భంగా కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ nellore పరిసర ప్రాంతాల్లో రేగడి చిలక, దామరమడుగు, ఆమంచెర్ల తదితర ప్రాంతాల్లో సామాన్య ప్రజలకి అందుబాటులో వెంచర్లను ప్రారంభించామని ఖాతాదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నరసయ్య, భవానీ, రాజారత్నం, భూమి ఇన్ఫ్రా రియాలిటీ సంస్థ సభ్యులు, ఖాతాదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ భూమి ఇన్ఫ్రా రియాలిటీ భూమి ఇన్ఫ్రా రియాలిటీ అంటేనే ఒక నమ్మకమైన నమ్మకం అనే విధంగా మేము దాన్ని రూపుదిద్దుతున్నాం. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మా దగ్గర గేటెడ్ కమ్యూనిటీ విల్లాసు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కే ఒక డూప్లెక్స్ హౌస్ ఆమంచర్ల హైవేలో మనం ఆల్రెడీ పదకొండు ఇళ్ళు స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా కూడా ఎన్నో హౌసెస్ కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఓపెన్ ప్లాట్స్, విల్లాసు అన్నీ మన దగ్గర దొరకనటువంటి ప్రోడక్టే ఉండదు. అందరికీ అందుబాటులో ఉంటాం. అందరూ మెచ్చే విధంగా, అందరూ నచ్చే విధంగా ప్రైజ్ అనుకూలంగా ఉంటుంది. దయచేసి అందరూ మా యొక్క భూమి ఇన్ఫ్రాని ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదుకి మనం సక్సెస్ఫుల్ టీమ్గా ముందుకెళ్తామని భూమి ఇన్ఫ్రా రియాలిటీ తరఫున మీకు అందరికీ హా ప్రత్యేకమైనటువంటి హామీ ఇస్తున్నాను. Thank you, thank you. అలా.
సో ముందుగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. భూమి ఇన్ఫ్రా రియాలిటీ తరపున మా మార్కెటింగ్ బంధుమిత్రులకు, కస్టమర్లకు, ల్యాండ్ లార్డ్స్కు, మరి ముఖ్యంగా మాకు ఎ- ఎల్లప్పుడూ వెన్నంటే ఉండి సపోర్ట్ చేసినటువంటి ముఖ్యంగా మార్కెటింగ్ సిబ్బందికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మనం మీ అందరికీ తెలిసిందే, భూమి ఇన్ఫ్రా రియాలిటీ అనే సంస్థ నూతనంగా nellore లో మొదటి కార్యాలయాన్ని మొన్న డిసెంబర్ పదిహేనవ తారీఖున చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మనం మొదట స్టార్ట్ చేసినటువంటి నాలుగు వెంచర్లు దిగ్విజయంగా నడుస్తూ మంచి బుకింగ్స్ తోటి ముందుకెళ్తుంది. అలాగే రేపు జనవరి ఐదో తారీఖున Nellore Simhapuri ప్రజల చిరకాల స్వప్నం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దానికి అనుసంధానంగా నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి అన్ని రకాల డెవలప్మెంట్స్ పూర్తి చేసుకొని నుడా అప్రూవల్ లేఅవుట్తో వచ్చినటువంటి మధురా నగర్ అనే లేఅవుట్ని జనవరి ఐదో తారీఖున ఆదివారం రోజు లాంచ్ చేయబోతున్నాం. లాంచింగ్కి ముందుగానే ప్రీవియస్ ఇయర్లో ముగింపుగా ఆ వెంచర్కి లాంచింగ్గా నిన్న బుకింగ్ స్టార్ట్ అయినాయి. చాలా మంచి స్పందన ఉంది ఆ వెంచర్కి. అండ్ అలాగే ఓపెన్ ప్లాట్సే కాకుండా విల్లాస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. Already Dhanalakshmipuram D R Fortune Heights ఒక అత్య నెల్లూరులో ఉన్నటువంటి అన్ని విల్లా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్లో కంటే అతి తక్కువ ధరలో ఎనభై ఎనభై ఐదు లక్షల్లో విల్లా అందుబాటులో ఉంది డిఆర్ ఫార్చ్యూన్ హైట్స్ ధనలక్ష్మీపురం. మనందరికీ తెలుసు నెల్లూరులో ఇప్పుడు ఎంత రద్దీగా ఉందో. బెంగళూరు, హైదరాబాద్ నగరాలతో పోటీ పడేంత ట్రాఫిక్ కానీ పొల్యూషన్ కానీ స్టార్ట్ అయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరికీ అందుబాటు ధరలో నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించినటువంటి అతి సమీపంలో ఉన్నటువంటి పొదలకూరు రోడ్డు మనకి మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అతి తక్కువ ధరలో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం కూడా పదిహేను లక్షలకి ప్లాట్ సొంతం చేసుకొని ఇంకొక పది పదిహేను లక్షల్లో ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకొని ఆహ్లాదకరంగా ముప్పై ముప్పై ఐదు లక్షల్లో ఇల్లు కట్టుకునే విధంగా ఒక మంచి మెగా గేటెడ్ కమ్యూనిటీ అరవై ఐదు ఎకరాల లేఅవుట్ మన దగ్గర ఉంది. అలాగే అందరికీ తెలుసు డెవలప్మెంట్స్ అనేది సెజ్ అనుసంధానంగా జరుగుతాయని. ఆమంచర్ల సెజ్ నెల్లూరులోనే అతిపెద్ద సెజ్ దగదర్తి ఇఫ్కో సెజ్ అయితే, కిసాన్ సెజ్ అయితే, దాని తర్వాత పొదలకూరు రోడ్లో ఉన్నటువంటి ఆమంచర్లే రెండవ అతిపెద్ద సెజ్. ఆ సెజ్కి అనుసంధానంగా జస్ట్ కాంపౌండ్ వాల్ ఆనుకొని Shri Lakshmi Narasimha enclave highway city అనే ఒక ప్రాజెక్ట్ కూడా మనం అందుబాటులో తీసుకొచ్చున్నాం. ఇళ్ళకి ఆనుకొని ఈ రోజుకి ఈ రోజు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని రకాల ఏర్పాటు చేసి ప్రాపర్ నుడా అప్రూవ్డ్ లేఅవుట్ని కేవలం పాతిక లక్షల రూపాయలకే ప్లాట్ అందించడం జరుగుతుంది. ఏదైతే మేము నూతనంగా లాంచింగ్ ఆఫర్ కింద రిజిస్ట్రేషన్ ఫ్రీ చేసామో స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి, ఈ నూతన సంవత్సరంలో మేము కస్టమర్స్ కోసమే వాళ్ళ అందుబాటులో రేట్లు ఉండడం కోసమే ఈ సంస్థ స్థాపించాం కాబట్టి వాళ్ళ సుఖ సంతో సంతోషాల కోసం మా మార్కెటింగ్ సిబ్బంది అందరి కోరిక మేరకు జనవరి ఒకటి న్యూ ఇయర్ లాంచింగ్ ఆఫర్ కిందే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు ఆ రిజిస్ట్రేషన్ ఫ్రీ ఆఫర్ని పొడిగించడం జరుగుతుంది. దీన్ని కస్టమర్ దేవుళ్ళు అర్థం చేసుకొని ఈ సెలవుల్లో ఎవరైతే మన నెల్లూరు వాస్తవ్యులు నలు వైపులా వ్యాపించున్నారు కాబట్టి వాళ్ళందరూ పండగలకు మనకి వస్తారు తెలుసు. వాళ్ళందరూ విజిట్ చేసి మన వెంచర్స్ని చుట్టుపక్కల ఉన్నటువంటి మార్కెట్లో ప్రతి ఒక్క లేఅవుట్ని ఎంక్వైరీ చేశాకే మన ప్రైస్ టాలీ చేసుకొని మన దగ్గర కొనండి. మన దగ్గర కొనాలని ఏం లేదు, కానీ చుట్టుపక్కల అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఆబ్వియస్లీ మన ప్రాజెక్ట్స్ మీరు కొంటారు. అన్ని నుడా అప్రూవ్డ్ లేఅవుట్స్. మా భూమి ఇన్ఫ్రా రియాలిటీ స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర తొమ్మిది ప్రాజెక్టులు ఉంటే ఎనిమిది ప్రాజెక్టులు నేషనల్ హైవే ఫేసింగ్లో ఉన్నాయి.
హైవే ఫేసింగ్లో ఉండి ఎనిమిది నుడా అప్రూవ్డ్ లేఅవుట్తో అన్ని డెవలప్మెంట్స్ పూర్తి చేస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని కస్టమర్లు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మరొకసారి భూమి ఇన్ఫ్రా రియాలిటీ తరపున మా మార్కెటింగ్ సిబ్బంది అందరి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.